వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? మేము లాస్ట్ సండే డీర్ పార్క్కి వెళ్ళాము. ఆ వ్లాగ్ ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. టికెట్ ప్రైస్ చిన్నపిల్లలకి 15 రూపీస్ అండి, పెద్దవాళ్ళకి 30 రూపీస్. నేను మా బాబు వెళ్ళాము. బ్యాట్ బాల్ అలో చేయరండి, దెబ్బలు తాకుతాయి కదా. మిగతా ఏవైనా సాఫ్ట్ టాయ్స్ అన్నీ మనం తీసుకెళ్ళొచ్చు అన్నమాట. ఇక్కడ ఆటోస్ కూడా మనకు అవైలబుల్ ఉంటాయి. పార్కింగ్ బయట చేసుకోవాలండి. ఇది హైదరాబాద్కి వెళ్ళొచ్చండి, ఈ రూట్ మెయిన్ రోడ్ ఇది. నెక్స్ట్ గేట్లోకి మనం ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లో ఇలా ఉంటుంది. ఇది మెయిన్ గేట్ డీర్ పార్క్ది. స్టార్టింగ్లో ఇలా ఉంటుంది. Welcome to Karimnagar deer park. Peacock చూసారా, చాలా బాగా ఉంది కదా, కలర్ఫుల్గా. చాలా పెద్ద పార్క్ అండి ఇది. డ్యామ్, మానేర్ డ్యామ్ ఐడియా ఉండి ఉంటుంది కరీంనగర్ దగ్గరలో ఉన్న వాళ్ళకి. దాని దగ్గరే వస్తుందండి డీర్ పార్క్, జూల పార్క్, మానేర్ డ్యామ్ మూడు ఒకే ప్లేస్లో ఉంటాయి, చాలా నియర్గా. చిన్న పాండ్ లాగా ఉంటుంది ఇది స్టార్టింగ్లో పీకాక్ వెనుక ప్లేస్. పీకాక్ పక్క నుంచి ఇందులో నుంచి మనం వెళ్తే మనకి ఎనిమల్స్ ఉంటాయండి. ముందు మెయింటెనెన్స్ చాలా బాగుండేదండి, చాలా గ్రీనరీగా ఉండేవి, చాలా మంచి చెట్లు, ఎనిమల్స్ కూడా చాలా ఎక్కువ ఉండేవి. ఇప్పుడు అంతగా లేవండి, చెట్లు కూడా చాలా మట్టుకు ఎండిపోయాయి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా ఘోరంగా అవుతుందేమో. ఈ స్క్విరల్ తీద్దామని ట్రై చేశా కానీ అది దాక్కుంది నేను వెళ్ళేసరికి. అది చెట్టుకు రంధ్రం చేసి అందులో ఉంటుందట, మా బాబు చెప్పాడు అది. నడవడం అంతా ఎందుకు వీడియో అనేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేశానండి. అలా దారిలో నడుచుకుంటూ వెళ్తే మనకు ముందు ఇది వస్తుందండి. ఎంత పెద్దగా ఉంది కదా, అంతకుముందు మూడు ఉండేటివండి, పాపం ఇప్పుడు ఒకటే ఉంది. దీని పేరు ఈము అండి.
ఇది మేము అక్కడికి వెళ్ళగానే మా దగ్గరికి వచ్చిందండి. ఏమైనా ఫుడ్ పెడతామేమో అనుకుని, కానీ ఫుడ్ పెట్టొద్దని ఉంటుందండి మనకు బోర్డ్స్ పైన. వాళ్ళు కూడా ఏ అవుట్ సైడ్ ఫుడ్ ఇవ్వద్దు అంటారు. చూసారా ఎలా చూస్తుందో అందులో నుంచి. దాని కళ్ళు చాలా రెడ్ కలర్లో ఉన్నాయండి. చూసారా, ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉన్నాయి మనం వాటితో ఎలా బిహేవ్ చేయాలో అనేసి. నెక్స్ట్ ఈము పక్కన దాంట్లోనే ఒక కోడి ఉందండి. కోడి పుంజు వెరైటీగా ఉంది కదా. ఇవి ర్యాబిట్స్ చాలా క్యూట్గా ఉన్నాయి కదా, డిఫరెంట్ కలర్స్లో, వైట్, బ్లాక్, యాష్. నెక్స్ట్ పీజియన్స్ ఉన్నాయి. నెక్స్ట్ దాంట్లో ర్యాబిట్స్ పక్క దాంట్లో పీజియన్స్ ఉన్నాయి. ఒక కోడి కూడా ఉంది. నెక్స్ట్ నెమలి, పీకాక్. అంతకుముందు 3 రూమ్స్లో పీకాక్స్ ఉండేవి, ఇప్పుడు ఒక్క దాంట్లోనే ఉన్నాయి. అవి కూడా రెండే ఉన్నాయి. అంతకుముందు 8 ఉండేవి. చాలా బాగుండేది అప్పుడు. రైనీ సీజన్లో వెళ్తే అవి డ్యాన్స్ కూడా చేసేవి. చాలా బాగా నడుస్తుంది కదా వయ్యారంగా. Very colourful bird. Next నెమలి పక్క దాంట్లో ఇవి చీమకోళ్ళు. మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు వీటిని. మా చిన్నప్పుడు మా డాడీ పెంచేవాళ్ళు, అప్పుడు మేము ఊర్లో ఉండేవాళ్ళము. చాలా ఈజీగా పెరుగుతాయి వీటికి, అంత ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం లేదు. నార్మల్ కోళ్ళలాగే పెంచవచ్చు వీటిని కూడా. చాలా హెల్తీగా ఉన్నాయి కదా. ఇలా రాక్స్తో ఇలా చేశారండి మధ్యలో, బాగుంది కదా. నెక్స్ట్ ఇందులో లవ్ బర్డ్స్ ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ పీజియన్స్ చాలా చెబ్బీగా ఉన్నాయి. ఎనిమల్స్కి అపోజిట్ ప్లేస్లో ఇలా ఉంటుందండి పార్క్ మొత్తం.
ఇదొక కోడి, కోడిని కూడా పెంచుతున్నారు ఏంటో కొత్తగా. కోడి కూడా కాదు, ఇదేదో డిఫరెంట్గా ఉన్నాయి, కోళ్ళ లాంటివి కానీ డిఫరెంట్గా ఉన్నాయి. ఈ బ్లాక్ది ఏదో వెరైటీగా ఉంది. దానికి మెడ పైన వెంట్రికలు, బొచ్చు లేదు. నెక్స్ట్ పక్క దాంట్లో ఇవి ఏంటో మరి, ఇవి నేను ర్యాబిట్ లాగా ఉన్నాయి కానీ ఎలుకలండి ఇవి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి వీటిని ఏమంటారు. కానీ భలే క్యూట్గా ఉన్నాయి, ముద్దు ముద్దుగా లడ్డు లడ్డుగా. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా వీటిని ఏమంటారో తెలిస్తే మెసేజ్ పెట్టండి వీటి నేమ్. అక్కడ నేమ్ బోర్డు ఏం పెట్టలేదండి వీటి ముందు, సో నాకు తెలియట్లేదు. ఎలుకల్లాగా ఉన్నాయి, కుందేల్లాగా ఉన్నాయి డిఫరెంట్గా. మళ్ళీ పక్కన కేసులో ఇంకొక ప్యారెట్, సారీ అండి, పికాక్ ఉంది. దానిపైన ఎక్కి కూర్చుంది, కిందికి దిగట్లే. నెక్స్ట్ మళ్ళీ పక్కన దాని పక్కన ప్యారెట్, అదే పీకాక్ పక్కన దాంట్లో మళ్ళీ కుందేళ్ళే ఉన్నాయండి. ఆ బేబీ చూసారా, చాలా ఎగ్జైట్ అవుతుంది. ఇవి కూడా కుందేళ్ళే. యానిమల్స్ పక్క నుంచి ఇలా మళ్ళీ నడుచుకుంటూ వెళ్తే మనకి ఇలా ఉంటుందండి ప్లేస్. ఈ పార్క్లో ఏమేమి యానిమల్స్ బర్డ్స్ ఉండేవో ఇక్కడ ఉన్నాయండి బోర్డ్స్, కానీ ఇప్పుడు అవి ఏవి లేవండి, చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఓన్లీ అవే ఉన్నాయండి. మనం ఇంకా కొంచెం ముందు సైడ్ వెళ్తే మనకి డీర్స్ వస్తాయి అండ్ డక్స్ వస్తాయి. ఇవేమో అక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయో అవి, పార్క్లో ఉన్న చెట్ల ఇన్ఫర్మేషన్ అంతా ఇది. కాస్త ముందుకెళ్ళాం కదా, ఇక్కడ ఒక దున్నపోతు స్టాచ్యూ ఉంటుందండి. ఇది ఒక few years back entrance gate ముందు ఉండేదండి, ఇప్పుడు దీన్ని వెనక్కి షిఫ్ట్ చేశారు. అలాగే కాస్త ముందుకెళ్తే Education centre, environment education centre అని ఒక రూమ్ ఉంది. ఏంటో ఇది, మేము ఎప్పుడు వెళ్ళినా క్లోజ్ చేసే ఉంటుంది. మా వాడు అక్కడ షటిల్ ఆడతా అనేసి షటిల్ కొనుక్కొని వచ్చాడు. అండ్ ఇవి కాక్స్ 149, షటిల్కి 349 పడింది. నేను చెప్పాను కదా ముందుకెళ్తే డక్స్ ఉంటాయని, అవి ఇవేనండి. దూరంగా డీర్స్ ఉన్నాయండి, జింకలు ఉన్నాయి. ఇలా వాటర్ ఉంటుందండి రౌండ్గా, మధ్యలో డీర్స్ ఉంటాయి. ఆ మట్టిలో చుట్టూ వాటర్తో కవర్ అయ్యి ఉంటుందండి. చూసారా, మొత్తం వాటరే ఉంటాయి రౌండ్గా, మధ్యలో ఉన్న ల్యాండ్లో డీర్స్ ఉంటాయి మనకి. ఈ వాటర్లోనేమో డక్స్ ఉంటాయి. ఇవి సత్యనారాయణ పూలు అనేవాళ్ళమండి మేము, మా ఇంటి దగ్గర ఉండేవి, ఇప్పుడు లేవు. చాలా అట్రాక్టివ్గా ఉంటాయి కలర్. ఇవి బావి పక్కన పెరిగేవండి మా ఊర్లో, మా ఇంట్లో. చూసారా దూరంగా ఉన్నాయి కదా అవి డీర్స్. ఇదేదో చెట్టు అండి, నేమ్ తెలీదు, బట్ దీని లీవ్స్ ఇలాగే ఉంటాయి, అవి కాయలు కూడా అలాగే ఉంటాయి. ఆ లీఫ్ని మనకి పార్ట్స్ పార్ట్స్ లాగా ఉంటుందండి. ఒక పార్ట్ కట్ చేసి మళ్ళీ జాయిన్ చేయవచ్చండి. అందుకే నేను ఒకటి తెంపి చూస్తున్నాను మీకు చూపించడానికి. ఫస్ట్ మా బాబు జాయిన్ చేస్తా అన్నాడు, అలా తీసేసి మళ్ళీ యాడ్ చేయొచ్చండి, దాన్ని అతికించవచ్చు. వాడు ట్రై చేశాడు కానీ వాడికి రాలేదని నేను ట్రై చేస్తున్నాను ఇప్పుడు. ఇలా తుంచాలండి, అలా తుంచాక మళ్ళీ జాయిన్ చేయాలి. అతుకుతుంది, ఎప్పటిలాగే అయింది చూసారా, అతికింది. ఈ జింకలు ఉండే ప్లేస్ అంతా ఇలాగే ఉంటుందండి. ఇలాగే ముందుకు నడుచుకుని వెళ్తే మనకు ఒక చెరువు లాంటిది వస్తుంది, అందులో బోటింగ్ ఉంటుందండి. ఆ ప్లేస్ చాలా బాగుంటుందండి. ఆ వ్యూ, ఆ ప్లేస్ యొక్క వ్యూ అనేది చాలా అందంగా ఉంటుంది. ఆ పాండులో మనకి ఫిషెస్ కూడా పెంచుతారండి ముందుకు వెళ్తే. ఆ బోటింగ్ అయిపోయిన తర్వాత ఇంకాస్త ముందుకెళ్తే మనకి కిడ్స్ జోన్ వస్తుందండి, పిల్లల గేమ్స్ది ఉంటుంది.
ఇది కొంచెం ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాను. నడుచుకొని వెళ్ళడమే మనం. ఇంకాస్త కనిపిస్తుంది కదా దారి, అలాగే స్ట్రేట్ నడుచుకొని వెళ్ళాలండి. ఇందులోనే ఫిషెస్ అనేవి పెంచుతారండి. చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ వ్యూ అండి ఇది. చూసారా, ఫిష్ కనిపిస్తుందా మీకు? ఇందులోనే టికెట్ తీసుకొని బోటింగ్ చేయొచ్చు మనం. నెక్స్ట్ ఇది ముందుకెళ్తే పిల్లలది ప్లే గ్రౌండ్ ఉంటుందండి. ఇవే ఉంటాయి మొత్తం. మా షటిల్ బ్యాట్ని కోతి ఎత్తుకెళ్ళి చెట్టు మీదకి తీసుకెళ్ళింది చూసారా ఫ్రెండ్స్. అది మాదిదని మొత్తం చింపి చింపింది. ఆ కాక్స్ కలర్ఫుల్గా కనిపించేసరికి చింపేసింది. మళ్ళీ ఫ్రూట్స్ ఇచ్చాక కింద పడేసింది బ్యాట్ని. రిమోట్ కార్లో ఇక్కడ మా బాబు 50 రూపీస్ అండి. ఈ పాండు చుట్టూ వన్ రౌండ్. ఇలా రౌండ్గా వస్తుంది వన్ రౌండ్కి. 50 రూపీస్ తీసుకున్నారు వన్ రౌండ్కి. వాళ్ళే రిమోట్తో ఆపరేట్ చేస్తారు, జస్ట్ పిల్లలు కూర్చోవడమే అంతే. 2 కార్స్, 1 కార్ ఉంది, 1 జీప్ ఉంది, 1 బైక్ ఉందండి. కారు బైక్ కొంచెం చిన్నగా ఉంది, వీడికి సరిపోవట్లేదని జీప్లో ఎక్కించాం. ఆమె మాట్లాడుతూ రిమోట్ కంట్రోల్ చేయడం మర్చిపోయింది, దాన్ని గుద్దుకుంది. మేము షటిల్ ఆడుకుందామని చాలా ఆశగా వెళ్ళామండి, కానీ కోతి మా షటిల్ బ్యాట్ లాక్కొని వెళ్ళింది. చాలా కోతులు ఉన్నాయి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు వెళ్ళే ముందు ఆలోచించుకోండి. విపరీతమైన కోతుల బెడద ఉందండి. అవి ఎంత కొట్టినా వెళ్ళట్లేదు, తిరిగి మన వైపే కరవడానికి వస్తున్నాయి. అంతే, ఆటోలో ఇంటికి వచ్చేసాం. ఇదే అండి కమాన్, కరీంనగర్ కమాన్. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please full video చూసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Thank you.